ఓ కృష్ణ ఒకసారి కర్మసన్యాసమును మరి ఒకసారి కర్మయోగమును ప్రశం ప్రశంసించుచున్నావు నిశ్సముగా ఈ రెండింటిలో నాకు ఏది శ్రేయస్కరమో చెప్పుము జవాబు కర్మసన్యాసము కర్మయోగము అను ఈ రెండును పరమ కళ్యాణదాయకములే కానీ ఈ రెండింటిలోనూ కర్మసన్యాసము కంటేను కర్మయోగము సాధనయందు సుగమగుటవ వలన శ్రేష్టమైనది ఓ మహాబాహు ఎవరిని ద్వేషింపని దేనిని కాంక్షింపని కర్మయోగిని నిత్య సన్యాసిగా ఎరుంగవలెను ఏలన రాగద్వేషాది ద్వంద్వములను అధిగమించినవాడు అవలీలగా సంసార బంధము నుండి ముక్తుడగును సాంఖ్య కర్మయోగములు రెండింటిలో ఏ ఒక్క దానినైనానూ బాగుగా ఆచరించినవాడు ఈ రెండింటి ఫలస్వరూపములైన పరమాత్మను పొందును జ్ఞానయోగులు పొందు పరంధామమునే కర్మయోగులను పొందుదురు జ్ఞానయోగ ఫలమును కర్మయోగ ఫలమును ఒక్కటిగా చూచివాడే యథార్థమును గ్రహించును ఓ అర్జున కర్మయోగమును అనుష్టింపక సన్యాసము అనగా మనస్సు ఇంద్రియములు శరీరముల ద్వారా జరుగు ఎందును కర్తృత్వమును తజించుట కష్టము భగవత్స్వరూపమును మననము చేయు కర్మయోగి పరబ్రహ్మ పరమాత్మను శీఘ్రముగా పొందగలడు మనస్సును వశిమునందుంచుకుని వాడు జితేంద్రియుడు అంతఃకరణ శుద్ధి కలవాడు సర్వ ప్రాణుల్లో ఆత్మస్వరూపుడైన పరమాత్మను తన ఆత్మగా కలవాడు అగు కర్మయోగి కర్మలను ఆచరించుచున్నను ఆ కర్మలు వాణిని అంటవు కర్మల నండింటిని భగవదర్పణం గావించి ఆసక్తి రహితముగా కర్మలను ఆచరించు వాణిని తామరాకుపై నీటి బిందువులు వలె పాపములు అంటవు